Meeku Telusa? మన భారతదేశం ఎన్నో వేల సంవత్సరాలకి పూర్వమే ప్రపంచంలోని దేశాలు అన్నింటికంటే అన్ని రంగాలలో ముందుంది. ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప సంస్కృతి సంప్రదాయం కలిగిన దేశం మన భారతదేశం. మనం ప్రతిరోజు ఉపయోగిస్తున్న వస్తువులలో చాలా చాలా ఆవిష్కరణలు మన భారతదేశంలోనే జరిగాయి. మన భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు ఎన్నో ఆవిష్కరణలను పరిచయం చేసింది. ఇప్పుడు అవి లేకుండా మనం జీవించడం చాలా కష్టం. మన భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపే అద్భుతమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. షాంపూ. వేల సంవత్సరాల క్రితం షాంపూ మన భారతీయ హిందూ సంస్కృతిలో ఆవిష్కరించబడింది. దీని సంస్కృత పదం చాపయతి, అంటే ఇది మసాజ్ అని అర్థం. ఈ సంస్కృత పేరు నుండి హిందీ పదం షాంపూ ఉద్భవించింది. ఈ పేరును ఉపయోగించి ఆంగ్లంలో షాంపూ అని పిలుస్తున్నారు. పురాతన కాలం నుండి భారతీయులు మన హిందూ సంస్కృతి ప్రకారం తలస్నానం చేయడం అనేది ఒక ఆచారంగా వస్తూనే ఉంది. తలస్నానం చేసేటప్పుడు జుట్టుని శుభ్రపరచుకోవడానికి ఉసిరికాయ, కుంకుడుకాయ, సపిండ, షికాకాయ, నిమ్మకాయ, మందార, భృంగరాజ్ ఇలా అనేక రకాల చెట్లు మరియు మొక్కలతో తయారు చేసిన వనమూలికలను ఉపయోగించేవారు. తలపైన ఉండే చుండ్రు, దుమ్ము, ధూళి, వాసనలు, చెమటను సమర్థవంతంగా తొలగిస్తాయి మరియు జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. ఈ వనమూలికలు తల మీద రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు కుదుళ్లకు ఆక్సిజన్ మరియు పోషకాలు సమృద్ధిగా అందేలా చేస్తాయి. దాని వలన జుట్టు నల్లగా, ఒత్తుగా, బలంగా తయారవుతుంది మరియు జుట్టు మృదువుగా మెరిసేలా, అందంగా కనపడేలా చేస్తుంది. ఈ మూలికలతో నూనెలను తయారు చేసి తలకు మర్దనం అంటే మసాజ్ కూడా చేసేవారు. భారతీయ స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత తమ జుట్టును ధూపం వేస్తూ ఆరబెట్టుకునేవారు. ఆ ధూపంలో ఎన్నో రకాల వనమూలికలను కూడా ఉపయోగించేవారు. అలాగే చిన్నపిల్లలకు స్నానం చేపించిన తర్వాత తొట్టెలో వేసి ధూపం వేసి పడుకోబెట్టేవారు. ఈ సంప్రదాయం ఇప్పటికీ కూడా మన సనాతన ధర్మంలో కొనసాగుతూనే ఉంది. ఇంత గొప్ప ఆవిష్కరణ చేసినటువంటి మన సనాతన ధర్మానికి కమెంట్స్ రూపంలో కృతజ్ఞతలు తెలపండి. మరుగుదొడ్లు, ఫ్లష్ టాయిలెట్స్. మనం అందరం అనుకుంటాం వెస్టర్న్ టాయిలెట్, ఇండియన్ టాయిలెట్ అని. ఇండియన్ టాయిలెట్ మన భారతదేశంలో తయారు చేశారేమో, వెస్టర్న్ టాయిలెట్ అనేది వేరే దేశాల నుండి వచ్చిందేమో అని అందరూ అనుకుంటారు. కానీ అది తప్పు. ఇండియన్ టాయిలెట్ అయినా వెస్టర్న్ టాయిలెట్ అయినా మొట్టమొదటిసారిగా మన భారతదేశంలోనే ఆవిష్కరించబడింది. వేల సంవత్సరాల క్రితం సింధులోయ నాగరికత మురుగునీటి వ్యవస్థలతో అనుసంధానించబడిన మరుగుదొడ్లను ఆవిష్కరించింది. అధునాతన పరిశుభ్రతను ప్రవేశపెట్టింది. ఆ సమయంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక మరుగుదొడ్డి ఉండేది. వ్యర్థాలను తరలించడానికి స్థిరమైన నీటి ప్రవాహాన్ని ఉపయోగించారు. ఈ ఆవిష్కరణలు వారి యొక్క గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శిస్తాయి. ఇప్పుడు మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో ఉపయోగిస్తున్న ఆధునిక బాత్రూమ్లు, మరుగుదొడ్లు అన్నీ, ఫ్లష్ టాయిలెట్స్ అన్నీ మన పురాతన పారిశుద్ధ్య పద్ధతుల నుండే ప్రేరణ పొంది తయారు చేశారు. ఇంత గొప్ప ఆవిష్కరణ చేసిన మన భారతదేశ పూర్వీకులకు కమెంట్స్ రూపంలో కృతజ్ఞతలు తెలపండి. కొలబద్ద, స్కేల్ పూర్వం సింధులోయ నాగరికత త్రవ్వకాలలో ఏనుగుల దంతాలతో, ఇతర జంతువుల దంతాల నుండి మరియు చెక్కతో తయారు చేయబడిన కొలత సాధనాలు బయటపడ్డాయి. స్కేల్ను దూరాలను కొలవడానికి లేదా సరళ రేఖలను గీయడానికి ఉపయోగిస్తారు. స్కేల్పై ఉన్న సంఖ్యలు మిల్లీమీటర్లను, సెంటీమీటర్లను, అంగుళాలను, అడుగులను మరియు మీటర్లను తెలియజేస్తాయి. అప్పుడు వాళ్ళు ఉపయోగించినటువంటి ఆ కొలబద్దలు ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న గుర్తులకు, సెంటీమీటర్లకు, అంగుళాలకు అదే విధమైన అర్థాన్ని కలిగి ఉన్నాయి. ప్రామాణిక బరువు మరియు కొలత వ్యవస్థ సింధు వ్యాపారుల వాణిజ్య ప్రయోజనాలకు ఎంతో ఉపయోగపడింది. అయితే ఆహార ధాన్యాలు మొదలైన భారీ వస్తువులను కొనుగోలు చేయడానికి పెద్ద బరువులు ఉపయోగించబడ్డాయి. మీరు ఈ స్కేల్ని ఎలాంటి అవసరాలకు ఉపయోగిస్తారో కింద కమెంట్ చేసి చెప్పండి. ప్రత్తి మన భారతదేశ హిందూ చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రత్తిని ఆవిష్కరించారు. పూర్వకాలంలోనే మన సనాతన ధర్మంలో ప్రత్తిని పండించడం, వడకడం, నేయడం, బట్టగా అల్లడం జరిగింది. మరియు దానికి రంగులు అద్ది ఆ దుస్తులను ధరించడం కూడా జరిగింది. ప్రత్తి మొక్క భారతదేశ ఉపఖండానికి చెందినది. సింధులోయ నాగరికతలోని మోహర్గఢ్లో పురావస్తు శాఖ తవ్వకాలలో దాదాపు 7000 సంవత్సరాల క్రితం నుండి పత్తి సాగు మరియు ప్రత్తి వినియోగం జరిగిందని నిర్ధారించారు. అలాగే మొహంజదారో వద్ద ఒక వెండి జాడీ మూత మరియు కొన్ని రాగి వస్తువులను జతచేసిన ప్రత్తితో తయారు చేసిన గుడ్డ ముక్కలు కూడా కనుగొన్నారు. పాశ్చాత్య దేశాల ప్రజలు పూర్వకాలంలో జంతువుల చర్మాన్ని ధరించేవారు. అలెగ్జాండర్ భారతదేశంపై దండెత్తినప్పుడు మన భారతీయులు ధరించినటువంటి ప్రత్తి దుస్తువులను చూసి వాటిని ఇష్టపడి వాళ్ళు ధరించినటువంటి జంతువుల చర్మాన్ని తీసివేసి ఎంతో సౌకర్యవంతంగా ఉండే మన ప్రత్తి వస్త్రాలను ధరించడం ప్రారంభించారు. ప్రత్తితో తయారు చేసినటువంటి వస్త్రాలు బాగా జనాదరణ పొందాయి. ఎందుకంటే వీటి సంరక్షణ సులభం మరియు ఏడాది పొడవునా ధరించవచ్చు. ఈ రోజుల్లో బట్టలు వేసుకోకుండా మనం ఉండలేం కదా. మన భారతదేశం ఇంత గొప్ప ఆవిష్కరణ చేసి ప్రపంచ దేశాలకు అందించింది. మన భారతదేశానికి మీరు కమెంట్స్ రూపంలో కృతజ్ఞతలు తెలపండి. గుండి బటన్ వేల సంవత్సరాల క్రితం సింధులోయ నాగరికతలోని మొహెంజదారో స్థావరంలో పురావస్తు శాస్త్రవేత్తలు త్రవ్వకాలు జరిపినప్పుడు ఈ గుండీలు కనుగొనబడ్డాయి. అవి పెంకులతో తయారు చేయబడ్డాయి. వాటిలో చిన్న రంధ్రాలు కూడా ఉన్నాయి. కొన్ని గుండీలు రేఖాగణిత ఆకారాలలో చెక్కబడ్డాయి. అప్పట్లో అవి ఆభరణాలుగా ఉపయోగించబడ్డాయి మరియు సంపన్నుల స్థితిని ప్రదర్శించడానికి కూడా ఉపయోగించబడ్డాయి. ఆ తర్వాత ప్రజలు బట్టలకు కుట్టుకోవడంలో గుండీ ప్రాముఖ్యతను గ్రహించారు. నేడు ప్రపంచంలోని ప్రతి ప్రాంతంలో ఆధునిక దుస్తులు మరియు ఫ్యాషన్ డిజైనింగ్లో గుండీలు అంతర్భాగమైపోయాయి. ఇలాంటి గొప్ప ఆవిష్కరణ చేసినందుకు కమెంట్స్ రూపంలో కృతజ్ఞతలు తెలపండి. చదరంగం, చెస్. ఈ ఆట మన ప్రాచీన భారతదేశంలోనే ఆవిష్కరించబడింది. ఇది ఒక పురాతన భారతీయ వ్యూహాత్మక ఆట. భారతీయ ఇతిహాసం మహాభారతంలో పేర్కొన్న ఒక యుద్ధ నిర్మాణం నుండి ఈ పేరు వచ్చింది. దీనిని సంస్కృతంలో చతురంగ అని పిలుస్తారు. మనం తెలుగులో చదరంగం అని పిలుస్తాము. చతురంగ అనేది ఒక సైన్యంలోని 4 విభాగాలను సూచిస్తుంది. ఏనుగు దళం, రథదళం, అశ్విక దళం మరియు పదాతి దళం. ఈ ఆటలో రాజు ముఖ్య పాత్ర వహిస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇది రెండు రాజ్యాల మధ్య యుద్ధంలో వాళ్ళ యొక్క తెలివితేటలను బట్టి, గెలుపు ఓటములను బట్టి ఉంటాయి. నిజమైన రాజరిక పాలన నుండే ఈ చదరంగం అనే ఆట ఆవిష్కరించబడిందని మనం అర్థం చేసుకోవచ్చు. చదరంగం ఆడడం వల్ల మన ఆలోచన విధానం పెరిగి మన మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. మీలో ఎంతమందికి చదరంగం ఆడటం వచ్చు? కింద కమెంట్ చేయండి. వైకుంఠపాళి మోక్షపత్. ఈ ఆట ప్రాచీన భారతదేశంలో ఆవిష్కరించబడింది. పురాతన భారతదేశంలో ఉన్నటువంటి చిత్రాలతో కనిపిస్తుంది. దీని పైభాగంలో దేవతలు, దేవదూతలు మరియు గంభీరమైన వ్యక్తులు ఉన్నారు. మిగిలిన భాగంలో జంతువులు, పువ్వులు మరియు వ్యక్తుల చిత్రాలతో నిచ్చెనలు మరియు పాములు కూడా కనిపిస్తాయి. నిచ్చెనలు దాతృత్వం, విశ్వాసం మరియు వినయం వంటి సద్గుణాలను సూచిస్తాయి. పాములు కామం, కోపం, హత్య మరియు దొంగతనం వంటి దుర్గుణాలను సూచిస్తాయి. ఈ ఆట యొక్క నైతికత పాఠం ఏమిటంటే, ఒక వ్యక్తి మంచి చేయడం ద్వారా మోక్షం పొందగలడు. అదేవిధంగా చెడు చేయడం ద్వారా అతను తక్కువ జీవిత రూపాలుగా పునర్జన్మ పొందుతాడు. పాముల సంఖ్య కంటే నిచ్చెనల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. అంటే దీని అర్థం పాపాల మార్గం కంటే మంచి మార్గంలో నడవడం చాలా కష్టమని గుర్తు చేస్తుంది. దీనిలో 1 నుండి 100 సంఖ్య చేరుకోవడం అంటే మోక్షం లేదా ఆధ్యాత్మిక విముక్తి సాధించడాన్ని సూచిస్తుంది. ఈ ఆటను తెలుగులో వైకుంఠపాళి లేదా పరమపద సోపానం అని కూడా అంటారు. విష్ణు భక్తులు వైకుంఠ ఏకాదశి పండుగ రోజు రాత్రి జాగారం సమయంలో మెలకువగా ఉండడానికి తరచుగా ఈ ఆటను ఆడతారు. మనం అందరం చిన్నప్పుడు ఎన్నోసార్లు ఎంతో మందితో ఆడుకున్నాం. ప్రపంచ దేశాలలో కూడా ఎంతో ఇష్టంగా ఆడతారు. మీరు కూడా మీ చిన్నప్పుడు ఈ ఆట ఆడినట్లయితే తప్పకుండా కింద కామెంట్ రూపంలో తెలపండి. Plastic surgery. ప్రపంచానికి ప్లాస్టిక్ సర్జరీని పరిచయం చేసింది Sushruta మహర్షి. ఇతను ఆయుర్వేదానికి చెందిన గొప్ప శాస్త్ర చికిత్సకుడు. మన భారతీయ పురాణేతిహాసాల ప్రకారం Sushruta 5000 ఏళ్ల కంటే పూర్వం వాడే. తెగిన భాగాలను శరీరంలోని మరొక అవయవం నుండి కొంత భాగం తీసి తెగిన చోట అమర్చి పూర్వరూపానికి తీసుకురావడమే ప్లాస్టిక్ సర్జరీ. పూర్వం ఒక వ్యక్తి అత్యవసరమైన పని మీద అడవిలో నుండి ప్రయాణిస్తూ పరుగులు తీస్తున్నాడు. మార్గం మధ్యలో అకస్మాత్తుగా ఒక ప్రమాదం జరిగి అతని ముక్కు తెగిపడింది. రక్తం విపరీతంగా కారుతుండగా తెగిన ముక్కు భాగాన్ని అరచేతిలో పెట్టుకుని సమీపంలోని ఒక ఋషి ఆశ్రమానికి చేరుకుని తలుపు తట్టాడు. అర్ధరాత్రి వేళ Sushruta నిద్రలో నుండి మేల్కొని తలుపు తీసి చూస్తే ఒక యాత్రికుడు ముఖమంతా రక్తసిక్తమై రోధిస్తూ కనిపించాడు.
అతడి ముక్కు విరిగి ఉండడం Sushruta గమనించాడు. ముందు అతడికి ధైర్యం చెప్పి లోపలికి తీసుకువెళ్ళాడు. అతి సూక్ష్మమైన కత్తులు, సూదులతో చికిత్స ప్రారంభించాడు. అతి చిన్న పదునైన కత్తిని వేడి చేసి దవడ భాగం నుండి కొంత కండ తీసుకున్నాడు. దానిని రెండు భాగాలుగా చేసి జాగ్రత్తగా అతని ముక్కు పుటాలలో అమర్చారు. ముక్కు ఆకారాన్ని సరిచేసి ఔషధ నూనెను పోసి చక్కగా కట్టుకట్టారు. వనమూలికల నుండి సేకరించిన మిశ్రమ నూనె బాగా పనిచేసింది. 2 రోజుల్లో అతడు నెమ్మదిగా కోలుకున్నాడు. ఇలా మొట్టమొదటిసారి చరిత్రలో ప్లాస్టిక్ సర్జరీ చేసి తిరిగి ఆ ముక్కును అమర్చాడు. ప్లాస్టిక్ సర్జరీలో రైనోప్లాస్టీ చాలా ప్రఖ్యాతి చెందింది. ఈ రైనోప్లాస్టీ అంటే ముక్కు నిర్మాణమును ప్లాస్టిక్ సర్జరీ ద్వారా సరిదిద్దడం. Sushruta ఈ రైనోప్లాస్టీ మీద ప్రఖ్యాతి చెందిన Sushruta సంహిత అనే గ్రంథాన్ని రాశాడు. ఈ రోజుల్లో అందంగా కనపడడం కోసం ఎంతో మంది హీరో హీరోయిన్లు ప్లాస్టిక్ సర్జరీలు చేసుకుంటున్నారు. అలాంటి ప్లాస్టిక్ సర్జరీని ప్రపంచానికి పరిచయం చేసింది Sushruta మహర్షి. కంటి శుక్లాల శస్త్రచికిత్స. Sushruta అతి సున్నితమైన కంటిలో ఏర్పడే శుక్లాలను తన శస్త్రచికిత్స విధానం ద్వారా విజయవంతంగా తొలగించాడు. ఎన్నో వేల సంవత్సరాలకు పూర్వమే శస్త్రచికిత్స కోసం 120 రకాల వైద్య పరికరాలను Sushruta ఉపయోగించాడు. ఆయుర్వేద వైద్య విజ్ఞానానికి Sushruta గుండెకాయ వంటివాడు. ప్రపంచంలోని ఇతర దేశాలు కళ్ళు తెరవకముందే భారతదేశంలో శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించి ఎందరి ప్రాణాలను కాపాడిన అపర ధన్వంతరి Sushruta. పాశ్చాత్య దేశాల్లో అల్లోపతి విధానం పుట్టకముందే ఆయుర్వేదాన్ని పెంచి పోషించి అధునాతన శస్త్రచికిత్సా నిపుణులను సైతం అచ్చెరువుగొల్పే విధంగా విజయవంతమైన ఎన్నో శస్త్రచికిత్సలను జరిపి ప్రపంచ వైద్యులకు మార్గదర్శిగా నిలిచారు మన Sushruta మహర్షి. నూతన మిలీనియం సందర్భంగా 2000 సంవత్సరంలో బ్రిటన్లోని వైద్య శాస్త్ర అంతర్జాతీయ సంస్థ ఒక జాబితాను వెలువరించింది. అందులో ప్రపంచ ప్రసిద్ధి పొందిన శస్త్రచికిత్స వైద్యుల ఫోటోలతో వారి వివరాలు పేర్కొన్నారు. ఆ జాబితాలో తొలి చిత్రం ఆచార్య సుశ్రుతునిది. ఈయనను ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రవైద్య శిఖామణిగా పేర్కొనడం జరిగింది. ఆయుర్వేద వైద్యానికి శస్త్రచికిత్సను జోడించి మానవులకు పరిపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసం గొప్ప కృషి చేసిన ఆచార్య సుశ్రుతునికి పాదాభివందనాలు తెలుపుకుందాం. Sushruta మహర్షి చేసిన గొప్ప కృషికి కామెంట్స్ రూపంలో మీ కృతజ్ఞతలు తెలుపండి. 0. మన భారతదేశంలో హిందూ గణిత శాస్త్ర కోవిదుడు, ఖగోళ శాస్త్రవేత్తలలో అగ్రగణ్యుడు అయినటువంటి aryabatta సున్నాను ఆవిష్కరించారు. ఈరోజు మనం సున్నా అనే అక్షరం లేకుండా ఎలాంటి లెక్కలు, ఎలాంటి కొలతలు చేయలేం. అలాంటి సున్నాని మన భారతదేశంలోనే ఆవిష్కరించి దానిని ప్రపంచం మొత్తానికి పరిచయం చేసింది మన aryabatta.
తర్వాత కూడిక మరియు తీసివేత వంటి గణిత కార్యకలాపాలలో సున్నాని ఉపయోగించడం ప్రారంభించాయి. మొట్టమొదటిసారిగా సున్నా దాని సొంత సంఖ్యగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. మనం ప్రతిరోజు ఉపయోగించే కంప్యూటర్లు, మొబైల్స్ అసలు ఇవి అన్నీ ఉండేవి కావేమో. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ మొత్తం బైనరీ సిస్టమ్ మీద ఆధారపడి పనిచేస్తాయి. అలాంటి బైనరీ సిస్టంలో సున్నా అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, సున్నా లేకుండా ఉండగలమా? గొప్ప హిందూ గణిత శాస్త్రవేత్త అయిన మన aryabatta కు కమెంట్ రూపంలో కృతజ్ఞతలు తెలపండి. అలాగే మీలో ఎంతమందికి గణిత శాస్త్రం అంటే ఇంట్రెస్ట్ ఉంది కింద కమెంట్ చేసి చెప్పండి. వైర్లెస్ కమ్యూనికేషన్. వైర్లెస్ కమ్యూనికేషన్ వ్యవస్థను ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో జగదీష్ చంద్రబోస్ గారు ఆవిష్కరించారు. 1895లో భారతదేశంలోని కలకత్తాలోని టౌన్ హాల్లో జగదీష్ చంద్రబోస్ విద్యుదయస్కాంత తరంగాలను వైర్లెస్గా గాలిలోనే కాకుండా గోడల ద్వారా మరియు ప్రజల శరీరాల ద్వారా ఎలా పంపవచ్చో చూపించాడు. Bengal lieutenant governor Sir Alexander Mackenzie అధ్యక్షతన జరిగిన బహిరంగ సభలో బోస్ ఒక ఉపన్యాస హాలు నుండి వైర్లెస్ సిగ్నల్ను 3 గోడల ద్వారా మరియు మెకెంజీ ద్వారా ఒక గదికి ప్రసారం చేశాడు. అక్కడ అది గంట మోగించి కొంత గన్ పౌడర్ను మండించింది. 1894, 1896 సమయంలో జగదీష్ చంద్రబోస్ తన ప్రయోగాలలో 60 గిగాహెర్ట్జ్ వరకు అత్యధిక పౌనపుణ్యాన్ని చేరుకున్నప్పుడు మిల్లీమీటర్ వేవ్ కమ్యూనికేషన్ను మొదటిసారిగా పరిశోధించారు. అపారమైన ప్రతిభావంతుడైన జగదీష్ చంద్రబోస్ భారతదేశపు మొట్టమొదటి ఆధునిక శాస్త్రవేత్తలలో ఒకరు. అతను వైర్లెస్ టెలికమ్యూనికేషన్ రంగంలో అగ్రగామిగా ఉన్నాడు. ఈ రంగం చివరికి రేడియో, టీవీ, వైఫై మరియు సెల్ ఫోన్ల ఆవిష్కరణకు దారితీసింది. ఇప్పుడు మనం ఉన్న చోటే ఉండి ఎక్కడో దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడుతున్నామంటే దానికి కారణం వైర్లెస్ కమ్యూనికేషన్. అసలు ఇప్పుడు ప్రపంచం మొత్తం కేవలం వైర్లెస్ కమ్యూనికేషన్ మీదనే ఆధారపడి ఉంది. ప్రపంచానికి గొప్ప సాంకేతికతను అందించిన జగదీష్ చంద్రబోస్ గారికి కమెంట్ల రూపంలో కృతజ్ఞతలు తెలపండి. USB. మన భారతదేశ ఇంజనీర్ అజయ్ వి భట్ USBని ఆవిష్కరించారు. USB యొక్క పూర్తి రూపం యూనివర్సల్ సీరియల్ బస్. అతను డేటాను నిల్వ చేసే మరియు తరలించే విధానాన్ని విప్లవాత్మకంగా మార్చాడు. అజయ్ వి భట్ ఒక కంప్యూటర్ ఆర్కిటెక్ట్. అతను ప్రింటర్ని ఉపయోగిస్తున్నప్పుడు నిరంతర సమస్యలను ఎదుర్కోవడం జరిగింది. ఇది USB సాంకేతికత అభివృద్ధికి దారితీసింది. ఈ సాంకేతికతను అభివృద్ధి చేయడానికి తన భార్యచే ప్రేరణ పొందాడని చెప్పారు. విస్తృత శ్రేణి పరికరాలకు మద్దతు ఇవ్వగల మరియు ఇప్పటికే ఉన్న ఇంటర్ఫేస్ల కంటే వేగవంతమైన డేటా బదిలీ రేటును అందించగల ఒకే ఒక ఇంటర్ఫేస్ను రూపొందించాలని అనుకున్నాడు. ఇంటెల్ అనే కంపెనీలో అజయ్ వి భట్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. USB టెక్నాలజీకి మద్దతు ఇచ్చే ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ను తయారు చేయడానికి అజయ్ భట్కి ఒక సంవత్సర కాలం పట్టింది. నెలల తరబడి గ్యారేజీలోనే ఉండి స్వయంగా సాంకేతిక పరిజ్ఞానంతో అజయ్ భట్ బయటకు వచ్చాడు. ఈ USB 1996లో ప్రవేశపెట్టబడింది. అప్పటి నుండి USB default కనెక్టర్గా మారింది. నేడు ప్రపంచంలో బిలియన్ల USB పోర్ట్లు వాడుకలో ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రతి ఎలక్ట్రానిక్ మిషన్ని కనెక్ట్ చేయడానికి USB పోర్ట్ను మనం ఉపయోగిస్తున్నాం. ఇంత గొప్ప సాంకేతికతను ఆవిష్కరించి ప్రపంచానికి పరిచయం చేసిన అజయ్ వి భట్కు కామెంట్స్ రూపంలో కృతజ్ఞతలు తెలపండి. యోగా హిందూ మతం యొక్క పురాతన పవిత్ర గ్రంథాలలో ప్రస్తావించబడిన యోగా వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఉద్భవించింది. అనేక వేల సంవత్సరాల క్రితం యోగా అనే పదం మొదట ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. శివుడు మొట్టమొదటి యోగా గురువు, ధ్యానం మరియు కళలకు పోషకుడిగా పరిగణించబడుతుంది. వేల సంవత్సరాల పూర్వం నుండి యోగాను అభ్యసిస్తున్నప్పటికీ మహర్షి పతంజలి తన యోగా సూత్రాల ద్వారా అప్పటికి ఉన్న యోగా అభ్యాసాలను, దానికి సంబంధించిన జ్ఞానాన్ని ప్రజలందరికీ తెలియజేశారు. యోగా యొక్క అంతిమ లక్ష్యం ఏమిటంటే మనస్సును నిశ్చలంగా ఉంచడం, ఇంద్రియాలను నిశ్చలంగా ఉంచడం, అంతర్దృష్టిని పొందడం, స్వచ్ఛమైన అవగాహన స్థితిలో ఉండడం, సంసారం మరియు దుఃఖం నుండి విముక్తి పొందడం. ఈ ప్రక్రియ భగవంతునితో లేదా పరమాత్మతో కలవడానికి దారితీస్తుంది. అంటే మోక్షం పొందడం అని అర్థం. నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని భారత ప్రభుత్వం యోగాను శారీరక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పెంపొందించే సాంస్కృతిక అభ్యాసంగా బలంగా ప్రోత్సహించింది. సెప్టెంబర్ 27, 2014న యుఎన్ జనరల్ అసెంబ్లీలో తన ప్రసంగంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు యోగా దినోత్సవం సందర్భంగా తన సూచనను అందించారు. భారతదేశం ప్రతిపాదించిన ముసాయిదా తీర్మానాన్ని రికార్డు స్థాయిలో 107 సభ్య దేశాలు ఆమోదించాయి. ఆ రోజు నుండి భారతదేశంతో పాటుగా ప్రపంచ దేశాలన్నీ ప్రతి సంవత్సరం జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటారు. మహాశివుడికి ఓం నమః శివాయ అని చెప్పి మీరు కూడా యోగా చేసినట్లయితే మీకు యోగాలో ఏ ఆసనం ఇష్టమో కింద కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే యోగా దినోత్సవాన్ని ప్రపంచ దేశాలకు అందించిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కమెంట్ల రూపంలో కృతజ్ఞతలు తెలపండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆవిష్కరణలన్నీ మన భారతదేశంలోనే జరిగాయి. కానీ ఈ ఆవిష్కరణల గురించి గూగుల్లో వెతికితే మన భారతదేశం ఆవిష్కరించింది అని కనిపించదు. వేరే దేశాల వాళ్ళు కనిపెట్టారని మాత్రమే కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ప్రపంచ దేశాలు మన భారతదేశాన్ని ఎంత అణగతొక్కడానికి చూస్తున్నాయో. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ప్రపంచ దేశాల చరిత్రలన్నింటికంటే మన భారతదేశ చరిత్ర అతి పురాతనమైనది. అంటే విదేశీయులు మధ్యలో వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ మధ్యలో వచ్చి మన భారతదేశం మీద దండయాత్రలు చేసి మన సనాతన ధర్మంలో వారసత్వంగా వస్తున్న పురాతనమైన మరియు వెలకట్టలేని గొప్ప గొప్ప వేదాలను, గ్రంథాలను, అమూల్యమైన సంపదను దోచుకెళ్లారు. వాటిని కాపీ చేసి ప్రయోగాలు చేసి ఇది మేమే కనిపెట్టాం, అది మేమే కనిపెట్టాం అని ప్రచారాలు చేసుకున్నారు. ఇది నిజంగా ఎంత దారుణమైన విషయం అర్థం చేసుకోండి. నిజంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు మన పురాతన చరిత్రలో, మన సనాతన ధర్మంలో చేసిన గొప్ప గొప్ప ఆవిష్కరణలను గుర్తించలేకపోతున్నారు. పైగా ఆవిష్కరణలన్నింటినీ పరాయి దేశాల వాళ్ళు మేమే చేశాము అని ప్రచారం చేసుకుంటున్నారు. వాళ్ళు చెప్పింది నిజమని నమ్మి మన వాళ్ళు విదేశీయులను గొప్పగా పొగుడుతున్నారు. మన భారతీయులు వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. మన భారతీయులలో కొంతమంది పురాణాలు, వేదాలు, గ్రంథాలు చదివి వాటిలో ఉన్న నిజాలు తెలుసుకొని ప్రజలకు తెలిసేలా చేస్తున్నారు. కానీ వాళ్ళు చెప్పే నిజాలను అర్థం చేసుకోకుండా తెలియని మూర్ఖత్వంతో నిజాలు చెప్పే వాళ్ళను మన భారతీయులే ఎగతాళి చేస్తున్నారు. నిజంగా ఇది ఎంతటి దౌర్భాగ్యం, ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో ప్రపంచ దేశాలు చంద్రుని మీద అడుగు పెట్టాలని, గ్రహాల గురించి తెలుసుకోవాలని, అంతరిక్షం గురించి తెలుసుకోవాలని ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తున్నారు. కానీ వీటన్నింటి గురించి ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన వేదాల్లో, పురాణాల్లో, గ్రంథాలలో వాటి గురించి లిఖించబడింది. ఇప్పుడు విదేశీయులు చేసే ప్రయోగాలన్నింటికీ మూలం కూడా మన భారతీయ గ్రంథాలే. మన దగ్గర దోచుకెళ్లిన గ్రంథాలను చదివి వాటిలో ఉన్న ఆవిష్కరణలను కాపీ కొట్టి ప్రయోగాలు చేస్తున్నారు. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వల్ల ప్రజలందరికీ మన భారతదేశ సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. దయచేసి ఇది గమనించండి. ప్రజలందరూ మన హిందూ సనాతన ధర్మం యొక్క చరిత్ర గొప్పతనాన్ని గుర్తించండి. ఇప్పటి నుండి అయినా మన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకోండి మరియు మీ పిల్లలకి మన భారతదేశ సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియచేయండి. తర్వాత తరాలకు అందించండి. ఒక భారతీయుడిగా గర్విస్తూ ఇన్ని ఆవిష్కరణలు చేసిన మన హిందూ సనాతన ధర్మానికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.